Welcome to our channel. జ్యోతిష శాస్త్ర ప్రకారం శనిదేవుని అశుభానికి చిహ్నంగా భావిస్తారు. ఆయన న్యాయదేవత. మనం చేసిన కర్మల ప్రకారం ఫలితాలను అనుగ్రహిస్తూ ఉంటాడు. జీవితం విలువ ఆయన వల్ల తెలుస్తుంది. ఆయన పెట్టే కష్టాలు మన జీవితం మలుపు తిరగడానికి కారణమవుతాయి. అయితే ఈ విషయాలు తెలుసుకోకుండా శనిదేవుని కష్టాలు ఇస్తాడంటూ అందరూ నిందిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశుల వారికి దీపావళి తర్వాత నవంబర్ 2వ వారంలో తిరోగమనం చేస్తుండడం వల్ల కొన్ని రాశుల వారికి ధనలాభం కలుగుతుంది. ఏ ఏ రాశుల వారికి ఆర్థికంగా ప్రయోజనాలు కలుగుతాయి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా శని తిరోగమనంలో ఉన్నాడు. అదేవిధంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఇలా ఎన్ని దోషాలు ఉన్నప్పటికీ కూడా శని భగవానుడు ఈ రాశుల వారు చేసేటటువంటి పుణ్య ఫలితాల ఆధారంగా రాబోయేటటువంటి రోజుల్లో త్వరలో ఈ రాశుల వారి జీవితంలో కొన్ని వెలుగులను ఇవ్వబోతూ ఉన్నాడని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశులు తిరోగమనంలో చేస్తాడు. నవంబర్ 15వ తేదీ వరకు ఇదే రాశిలో సంచారం చేయబోతూ ఉన్నాడు. అంటే సుమారుగా 5 నెలల పాటు ఇదే స్థితిలో రవాణా చేయబోతూ ఉన్నాడు. ఈ సమయంలో మేషం, కుంభం, మకరంతో సహా కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఏ రాశుల వారికి ఎంతటి అద్భుతం జరగబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి యొక్క శని తిరోగమనము విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. మీ ఆదాయం రెట్టింపు అవుతుంది. కొత్తగా ఆదాయ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీరు ఆర్థిక పరిస్థితి లాభాలు పొందుతారు. మీకు పాత పెట్టుబడుల నుంచి కూడా మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. భూమి ఆస్తులకు సంబంధించినటువంటి పాత పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు మంచి లాభాలను ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి లాభాలను పొందుతారు. మీకు పాత పెట్టుబడులు మంచి లాభాలు వస్తాయి. భూమి ఆస్తులు సంబంధించి వివాదాలు ఏవైతే కొనసాగుతూ ఉన్నాయో అవన్నీ పరిష్కారం అవుతాయి. కోర్టు కేసుల్లో విజయాన్ని సాధిస్తారు. మీరు మీ జీవితంలో అన్ని కష్టాల నుంచి ఉపశమనాన్ని పొందబోతూ ఉన్నారు. ఆర్థికపరమైనటువంటి విషయాలలో విజయం మీదే అవుతుంది. వైవాహిక జీవితంలో తలెత్తినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. పోటీ పరీక్షల్లో కూడా అద్భుతమైనటువంటి విజయాలను పొందబోతూ ఉన్నారు. పోటీ పరీక్షల్లో పాల్గొన్నటువంటి వ్యక్తులకు ఇది ఒక అద్భుత సమయము. ప్రతి పనిలోనూ కూడా మీదే పైచేయి కాబోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇక ఎన్నెన్నో అవకాశాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క శని తిరోగమనం వల్ల మీకు ఏవైనా దోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. మీరు మీ ప్రవర్తన మరియు మాట్లాడే విధానం కూడా కుటుంబ సభ్యులను ప్రభావితం చేస్తుంది. కెరీర్ ఎంతో అనుకూలంగా ఉంటుంది. శని దాని ప్రధాన రాశిచక్రంలో కుంభంలో 11 ఇంట్లో ఉండటం వలన మీరు మీ యొక్క కార్యంలో చిన్న చిన్న ఒత్తిళ్లు ఉన్నప్పటికీ కూడా వాటిలన్నింటినీ స్వీకరించి ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశి వారికి కష్టపడి పనిచేయడానికి శని భగవాను ప్రేరేపించబోతూ ఉన్నాడు. శ్రమ అయితే వృధా పోదు. మీరు ఎంత ఎక్కువ కష్టపడితే అంత మంచి ఫలితాన్ని పొందబోతూ ఉన్నారు. సవాళ్ళతో తగ్గుదల అనుభూతి చెందుతారు. మరియు మీరు మీ అధ్యయనాలపై కూడా ఎక్కువ దృష్టి పెట్టబోతూ ఉన్నారు. ఎంతో అనుకూలమైనటువంటి రోజులు మీవే కాబోతూ ఉన్నాయి. ఎంతో కష్టపడి ఉన్నత శిఖరాలకు చేరేటటువంటి రోజులు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. తర్వాత రాశివారు ధనుసు రాశివారు. ధనుసు రాశి జాతకులకు శని తిరోగమనం కారణంగా తమ వ్యక్తి జాతకంలో జీవితంలో ఎన్నో సానుకూలమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు కార్యాలయంలో జీతం పెరుగుతుంది. ఈ రాశి వారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు మంచి మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు సహోద్యోగులకు బాగా ఆకట్టుకుంటూ ఉంటారు. మీరు మంచి ఫలితాలను పొందేటటువంటి కాలం వచ్చింది. సహోద్యోగులకు మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మంచి ఫలితాలు ఇవ్వబోతూ ఉంది. మీరు సహోద్యోగులను కూడా బాగా ఆకట్టుకుంటారు. వారి యొక్క మద్దతు పొందుతారు. మీ ప్రేమ జీవితంలో కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటారు. శనిదేవుడి యొక్క అనుగ్రహం మీకు తప్పకుండానే ఉంటుంది. శనిదేవుడు ఆశీస్సులతో ముందడుగు వేయబోతూ ఉన్నారు. ముఖ్యంగా పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఒత్తిడి పరంగా సక్సెస్ అనేది తప్పకుండా ఉంటుంది. మీరు పై అధికారుల యొక్క మన్ననలను పొందుతారు. ముఖ్యంగా ఈ యొక్క శని తిరోగమనము మీకున్నటువంటి ఏవైనా దోషాలుంటే అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. రెండో ఇంటి అధిపతి శని మూడో ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీరు డబ్బును తోబుట్టుతో అవసరాలకు అయితే ఖర్చు చేస్తారు. వారితో మీ సంబంధాలు మధురంగా మారతాయి మరియు వారి యొక్క మద్దతు మీకు పూర్తిగా ఉంటుంది. మీ యొక్క ధైర్యం పెరుగుతుంది. శ్రమతో కూడినటువంటి ఫలితాలను తప్పకుండా పొందుతారు. శక్తితో ముందడుగు వేస్తారు. వేసే ప్రతి పని కూడా మీదే పై చేయి అవుతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే ముందడుగు వేయబోతూ ఉన్నారు. ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేసుకోబోతూ ఉన్నారు. మీరు మంచి విషయాల కోసం ఖర్చు చేస్తూ ఉంటారు. మీరు ఖర్చులను కొంచెం తగ్గించుకుంటే సరిపోతుంది. డబ్బు ఆరాధన మరియు మత గ్రంథాల పఠనం మరియు మతపరమైన ప్రదేశాలపై ఖర్చు చేస్తారు. మీ ఇంటి అవసరాలకు మరియు వృద్ధుల ఆరోగ్యాన్ని కూడా ఖర్చు చేస్తారు. ఎలాంటి రుణం తీసుకోవడానికి తగినది కాదు. కానీ మీరు ఏదైనా రుణాన్ని తిరిగి చెల్లించాలనుకుంటే ఎంతో అనుకూలంగా అయితే ఉంటూ ఉంటుంది. ఈ యొక్క మకర రాశి వారికి శని భగవానుడు అధిపతిగా ఉన్నాడు. శని తిరోగమన సమయంలో అన్ని రంగాల్లో సానుకూల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ కాలంలో మీ వివాహ బంధం మరింత బలపడుతుంది. చాలా కాలంగా నిలిచిపోయినటువంటి డబ్బు తిరిగి వస్తుంది. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీ యొక్క వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. మీ ధన ప్రవాహానికి కొత్త మార్గాలు సుగమనం అవుతాయి. కెరీర్ పరంగా అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. గణనీయమైనటువంటి లాభాలను పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ ప్రవర్తనతో అందరినీ ఆకట్టుకోబోతూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక అద్భుత తరుణము. మీకు కెరీర్ పరంగా, ఉద్యోగ పరంగా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండబోతూ ఉన్నాయి. తగిన విజయాన్ని ఇవ్వబోతూ ఉన్నాయి. చదువులు మరియు విద్య కోసం తయారు చేసినట్లుగా భావిస్తూ ఉన్నారు. కుటుంబంలో కూడా ఐక్యత ఉంటుంది. మీ సుష్టంగా మరి నిజంగా కానీ చేదుగా ఉంటారు. చేదు మాటలు వినడానికి ఎవరు ఇష్టపడరు. అయితే ఈ మాటలు నిజమైనా మీ కుటుంబ వాతావరణాన్ని పాడు చేస్తుంది. మీరు ప్రేమ బంధంలో ఉన్నట్లయితే ప్రేమను పెంచే నెలగా రుజువు అవుతుంది. ముఖ్యంగా శని భగవానుడు సంపద సంచిన ఇంట్లో ఉంటుంది. ఇది సంపదకు కూడబెట్టుకోవడంలో మీకు పూర్తి సహాయ సహకారాలను ఇవ్వబోతూ ఉన్నాడు. మీ సంపద పెరుగుతుంది. ఆరోగ్య దృక్కోణానికి సంబంధించి అనుకూలంగా ఉంటుంది. ఎందుకనంటే శనిగ్రహం ఆధిపత్యంలో ఉన్నాడు.
మరియు మీ ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది. ముఖ్యంగా ప్రతిరోజు విష్ణువుని పూజించండి. అలాగే ఆయనతో పాటు లక్ష్మీదేవిని కూడా పూజిస్తే ఇంకా ఎన్నో ఫలితాలు కలుగుతాయి. తర్వాత రాశి మీనరాశి వారు. మీనరాశి వారికి sani tirogamanam కారణంగా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. మీరు చేసే పనిలో విజయం మీదే అవుతుంది. అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా విదేశాలకు సంబంధించి పనిచేసే వ్యక్తులకి సమయం శుభవార్తలు వింటారు. శత్రువులపై విజయం సాధించే అవకాశం ఉంది. మీరు ప్రత్యర్థుల కథలకు ఎదుర్కోవడంలో కూడా మంచి విజయాలు సాధిస్తారు. ప్రత్యర్థుల విజయాలను అందుకోవడంలో ఎన్నో విజయాలను సాధించేటటువంటి కాలం మీకు. ప్రత్యర్థుల యొక్క విజయాలను మీరు అందుకోబోతూ ఉన్నారు. శుభవార్తలు వింటారు. శత్రువులపై విజయం సాధించే అవకాశం ఉంది. అద్భుతమైన ఫలితాలు మీరు కళ్ళతో మీరే చూస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి ఇది ఒక శుభతరుణం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ రాబోతూ ఉన్నాయి. కెరీర్లో అద్భుతంగా ఉంటుంది. పరీక్షలు మీరు మంచి అవకాశాన్ని పొంది తెలివితేటలు మీరు తెలివితో మీ విషయాలపై మంచి పట్టు సాధిస్తారు. మీ కృషి ప్రశంసలు అందుకోవడంలో సమర్థవంతంగా ఉంటుంది. మీ పురోగతి సాధిస్తారు. మీ ప్రణాళికలు విజయవంతం అవుతాయి. మంచి ఫలితాలు అందుకోబోతూ ఉన్నారు. అధ్యయనాలకు కూడా ఎక్కువ సమయము అందిస్తారు. కుటుంబానికి అనుకూలంగా ఉంటుంది. అన్నింటిలో మొదటి మీదే అవుతుంది. మీ కుటుంబం గురించి మాట్లాడినట్లయితే రెండవ ఇంట్లో కుజుడు దాని సొంత గుర్తైన గుర్చబడుతుంది. కుటుంబంలో బలాన్ని చూపుతుంది. పరస్పరం ప్రేమ అనుబంధాలు బలపడబోతూ ఉన్నాయి. మొత్తం మీద ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణం. ఆర్థిక పరిస్థితిపై చాలా అద్భుతంగా ఉంటుంది. ఖర్చులను కూడా నియంత్రించుకుంటే సరిపోతుంది. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.